So one more beautiful shade in light orange colour అనమాట. సో మొత్తం కూడా వీవింగ్ ఉంటుంది, బార్డర్స్ అనేది. బాడీ అంతా ప్లెయిన్ వస్తుందండి. Jute raw mango, so jute ఉంటుంది fabric, at the same time raw mango fabric కూడా ఉంటుంది, మిక్సింగ్ లో వస్తుంది. శారీ మీద ఉన్న జెరీ అంతా కూడా వాటర్ జెరీ అండి, నార్మల్ గా ఉండే గోల్డ్ కలర్ జెరీ కాదనమాట, వాటర్ జెరీ ఉంటుంది. అండ్ కంప్లీట్ గా కూడా హెవీ వీవింగ్ వస్తుందండి, థ్రెడ్స్ తో వీవింగ్ ఉంటుంది. బార్డర్స్ కూడా చాలా బాగున్నాయి, మల్టిపుల్ పీసెస్ ఉన్నాయండి, ready to dispatch. So sari plain గా ఉంది కదా, చక్కగా బ్లౌజ్ వచ్చేసి బుటీస్ తో ఇచ్చేసారు. అండ్ హ్యాండ్స్ కి వన్ సైడ్ వచ్చేసి బార్డర్ కూడా ఇచ్చారనమాట. సో ప్లీట్స్ పెట్టుకునే వాళ్ళకైతే బాగుంటాయండి శారీస్, because మనకి ఎందుకంటే బ్యాకింగ్ అనేది ఇట్లా థ్రెడ్స్ ఉన్నాయి కాబట్టి ప్లీట్స్ పెట్టుకుంటే మనకి ఎక్కడా థ్రెడ్స్ అనేది బయటికి రాకుండా నీట్ గా ఉంటుంది. సో మల్టిపుల్స్ ఉన్నాయి, బడ్జెట్ రేంజ్ లో ఉన్నాయి, grabs. So one more beautiful colour in white అండి, కంప్లీట్ ప్యూర్ వైట్ లాగా ఉండదు, అందుకని క్రీమ్ కలర్ లాగా ఉండదు అనమాట. చాలా బాగుంది షేడ్ అనేది. ఆల్ ఓవర్ శారీ ప్లెయిన్ ఉంటుంది. బార్డర్స్ వచ్చేసరికి మనకి కంప్లీట్ హెవీ వీవింగ్ తో పష్మీనా ఉంటుంది అనమాట, meenakari. This is all complete meenakari and జరీతో వీవింగ్ ఉంటుందండి. శారీ అంతా ప్లెయిన్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి బుటీస్ వస్తాయన్నమాట. You can see the butis with nice meenakari and gold colour తో. హ్యాండ్స్కి వచ్చేసరికి బార్డర్ ఉంటుంది అనమాట. సో ఒకసారి complete look of the sari చూపిస్తున్నాను, జస్ట్ have.